చేసినటువంటి డిసిసి అధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి, మరి కార్యక్రమాలకి ముప్పై సంవత్సరాల నుంచి మరి పోరాటం చేసి ఈరోజు మరి నిజామాబాద్ జిల్లాకు మొట్టమొదటిగా మరి ఒక ఎమ్మెల్సీగా అధికారం వచ్చిన తర్వాత ఎమ్మెల్సీగా వచ్చినందుకు మహేష్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా మరి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా పెద్దలు మరి పెద్దలు మరి షబ్బీర్ అలీ గారికి ముఖ్యమంత్రిగా అడ్వైజర్గా మరి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పెద్దలు బోధన్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారికి, పెద్దలు మాజీ మంత్రివర్యులు మండ వెంకటేశ్వర గారికి, పెద్దలు జీవన్ రెడ్డి గారికి, వేదిక పెద్ద తాయారుబాయి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి నా తోటి సోదరి సోదరులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ఉత్సాహం ఎందుకంటే ఈరోజు మరి మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీగా మరి మొట్టమొదటిగా వారికి జిల్లా నుంచి రావడం మొట్టమొదటిగా కార్యక్రమంగా తప్పకుండా తొందరలోనే మన జిల్లాకు, ఎందుకంటే ఇంకా పద అనేక పదవులు వచ్చేటి ఉన్నాయి, ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు మనం ముందున్నది ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు, పార్ ఏ ఉత్సాహంతోనైతే ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నామో, మొన్నటిదాకైతే ఏ ఉత్సాహంతో పనిచేసాం పనిచేసామో అదే ఉత్సాహంతో మరి పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేసి ఖచ్చితంగా నిజామాబాద్ పార్లమెంట్ని కాంగ్రెస్ కైవసం చేసుకొని సోనియా గాంధీకి మరి వారికి అంకితం చేయవలసిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్గా మరి మీరందరూ కూడా నిలవాల్సి ఈ కాంగ్రెస్ పార్టీ మరి పార్లమెంట్ సభ్యుడు గెలిపించాల్సిందిగా మీ అందరు కోరుకుంటూ ఆ విధంగా పనిచేస్తారని ఆశిస్తూ, తప్పకుండా మీ అందరికి కూడా కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి వ్యక్తికి కూడా మరి ఎందుకంటే నాయకులందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం సెలవు తీసుకుంటూ జై కాంగ్రెస్.